రక్షణ మాధుర్యము, రక్షణ మాధుర్యము, యేసయ్యతోని జీవితము నిత్య జీవన మకరందము.
రక్షణ మాధుర్యం అనే ఆధ్యాత్మిక కార్యక్రమానికి స్వాగతం. ఇప్పుడు మన దైవజనులు రెవరెండ్ డాక్టర్ కె నరేష్ బాబు గారు దైవవాక్యాన్ని అందిస్తారు. అందరం శ్రద్ధగా విని దైవ దీవెనలు పొందుకుందాం.
దేవుని వాక్యాన్ని చదివేకున్నారు కదా, చిన్న ప్రార్థన చేసుకుని వాక్యాన్ని వివరించుకుందాం. దయగలిగిన తండ్రి స్తోత్రములు. నువ్వెంతైనా నమ్మదగిన దేవుడువు నాయనా, మాకు చాలిన దేవుడువు తండ్రి స్తోత్రములు. ఈరోజు కూడా ప్రభువా మీరు మాతో ఉండి నడిపిస్తున్నందుకు కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను. సమస్త విషయాల్లో మీ హస్తములకు అప్పగిస్తున్నాను ప్రభువా. నీ వాక్యము మాకు చాలా విలువైనది, వెలిగించేది కాబట్టి మీరు చక్కగా మాకు సూటిగా అర్థవంతంగా మాట్లాడండి. నీ వాక్యము వినుటకు విధేయత చూపుటకు బుద్ధి పుట్టించుమని క్రీస్తు పేరిట ప్రార్థిస్తున్నాము పరమ తండ్రి, ఆమేన్. మంచిది పిల్లరా, దేవుని వాక్యంలో చదువుకున్నట్లయితే మార్కు సువార్త 16:15 వచనంలో చూస్తే, మీరు సర్వలోకమునకు వెళ్ళండి, సర్వసృష్టికి సువార్తను ప్రకటించండి. ఇక్కడ ఒక ఆజ్ఞ మనకి కనబడుతుంది పిల్లరా. It's a commandment అన్నమాట. అంటే వెళ్ళాలి, ప్రకటించాలి. ఇదంతా ఏమంటారు, ఒక పని అప్పచెప్పాడు ప్రభు, అనగా పరిచర్య అది. ఇక్కడ మార్కు వ్రాస్తూ ఎక్కడా మొహమాట పడలేదండి. మార్కుకు మరొక పేరు యోహాను. ఇతను బర్నబాకి బంధువు అవుతాడు. బర్నబాతో కలిసి సేవ చేశాడు, పౌలుతో కూడా కలిసి సేవ చేశాడు మార్కు. సాంప్రదాయం ప్రకారం ముఖ్యంగా పేతురుతో కలిసి కూడా సేవ చేశాడు ఇతను. యేసుక్రీస్తు చనిపోయి సమాధి నుంచి తిరిగి లేచిన కొద్ది సంవత్సరాలకి ఈ సువార్త రాశాడు. అనగా మొదటి శతాబ్దంలోనే ఈ సువార్తను రాశాడు. ఏమి ఇక్కడ మాట్లాడుతున్నాడు? యేసుక్రీస్తు వారు తన విశ్వాసులందరికీ కూడా పునరుద్ధానమైన తర్వాత ప్రత్యక్షమై ఆదేశం ఇస్తున్నట్లుగా మనం చూస్తున్నాం, ఆజ్ఞాపిస్తున్నట్లుగా చూస్తున్నాం. మీరందరూ కూడా వ్యక్తిగతంగా కూడా పరిచర్య చేయాలి, గుంపుగానే మాత్రం కాదు, వ్యక్తిగతంగా నేను అప్పగించిన పని చేయాలి. సర్వలోకమునకు వెళ్ళాలి, సర్వ సృష్టికి. ఎందుకు? యేసుక్రీస్తు అందరి కొరకు చనిపోయాడు, అందరి కొరకు ప్రాణత్యాగం చేశాడు. ఈ సత్యము అందరూ వినాలని కోరుతున్నాడు దేవుడు.
సో కాబట్టి లోకమంతా వినేలా చూచేందుకు, తన చేతనైంది తను చేసేందుకు దేవుడు ఏం చేస్తున్నాడు? ప్రతి విశ్వాసికి బాధ్యత అప్పగిస్తున్నాడు. ఇది కేవలము క్రీస్తు శిష్యులకు మాత్రమే అప్పచెప్పలేదు, లేదా సేవకులు pastor గారులకు మాత్రమే కాదు, లేదా సువార్తికులకు మాత్రమే కాదు, లేదా సంఘ పెద్దలకు మాత్రమే, ప్రతి విశ్వాసికి బాధ్యత అప్పచెప్తున్నాడండి. వ్యక్తిగత పరిచర్య చేయాలి. So to the topic of the message, personal ministry. Personal ministry, వ్యక్తిగత పరిచర్య. ఏ పని చేస్తున్నావు? సువార్తను ప్రకటిస్తున్నావా? సంఘములో పని చేస్తున్నావా? ఏమి చేస్తున్నావు? అది వ్యక్తిగతంగా ఉండాలి ఖచ్చితంగా. అందరితో పాటు నేను చేస్తానంటాం కాదు, వ్యక్తిగతంగా పరిచర్య. సమూయేలు గ్రంథములో మొదటి సమూయేలు 2వ అధ్యాయము 11వ వచనంలో అక్కడ సమూయేలు దేవునికి అప్పగించబడినట్లుగా, దేవుని సేవ కొరకు తల్లిదండ్రులు విడిచి వెళ్ళిపోయినట్లుగా మనం చదువుకుంటూ ఉంటాం. అంటే ఏమిటి, అక్కడ ఎవరి ఎదుట చేస్తున్నాడు పరిచర్య? మీరు అనొచ్చు అక్కడ మందిర పరిచర్య కదా అని అనొచ్చు. వ్యక్తిగత పరిచర్య, దేవుని పని అనేది ప్రతి ఒక్కటి పాట పాడడము పని, వెళ్ళి వ్యక్తిగతంగా ఇంటింటికి సువార్త చెప్పడం, కరపత్రాలు పంచడం, ఒకరి కొరకు ప్రార్థించడం, ఇదంతా కూడా పరిచర్య క్రిందకే వస్తుంది. అయితే నేను అనేది వ్యక్తిగతంగా మనం చేస్తున్నామా లేదా? ఒక 1 Samuel chapter 2 verse 11 మనం చూసుకుందాం పిల్లరా. 1 Samuel 2:11.
అయితే ఆ బాలుడు యాజకుడైన ఏలీ ఎదుట యెహోవాకు పరిచర్య చేయుచుండెను.
పరిచర్య చేయుచుండెను. సమూయేలుకు అప్పగించిన పరిచర్య వేరు. అయితే దేవుడు నీకేది అప్పగించాడో ఆ పని చేయాలి. అక్కడ సమూయేలు ఫస్ట్ మందిరము దగ్గర పరిచర్య చేస్తూ చేస్తున్నాడు. దేవుడు అతని గొప్ప ప్రాఫెట్గా పిలుచుకున్నాడు, ప్రవచనాలు ప్రవచించాడు. వృద్ధాప్యం వచ్చినా సరే సువార్తను ప్రకటించడం మానలేదు, ప్రార్థన చేయటం మానలేదు. ఎందుకని? దేవుడు నన్ను వ్యక్తిగతంగా తీర్పు తీరిస్తే నేనేమి అప్పగిస్తాను తీర్పు దినాన్న? లెక్క అప్పగించాలి కదా. మోషే బాధ్యతలను యెహోషువాకు అప్పగించాడు. యెహోషువా పరిచారకుడుగా నియమించబడ్డాడు. ఏలియా తర్వాత Elisha, one by one, one by one పరిచర్య చేయాలి. మన చేతనైనటువంటి దేవుని పని మనం చేయాలి. ఇది ఒక బాధ్యతగా భావించాలి. దేవుడైనటువంటి క్రీస్తు మనిషిగా ఈ భూమి మీదకి రావడానికి కూడా కారణం అదేనండి పిల్లరా. ఎందుకు వచ్చాడు ఇక్కడికి ఆయన? పరిచారం చేయటానికే వచ్చాడు.
According to gospel Matthew chapter 20 verse 28 verse ఇదే చెప్తుంది. మత్తయి సువార్త 20వ అధ్యాయము 28వ వచనంలో ఉంటుంది పిల్లలు ఈ మాట. మత్తయి 20:28.
అలాగే మనుష్య కుమారుడు పరిచారము చేయించుకొనుటకు రాలేదు గాని పరిచారము చేయుటకును అనేకులకు ప్రతిగా విమోచన క్రయధనముగా తన ప్రాణము నిచ్చుటకు వచ్చెనని చెప్పెను.
కానీ చాలు, ఆయన పరిచారం చేయటానికి వచ్చానని మొహమాటం లేకుండా చెప్పాడు, ముసుగు ఏమీ లేదు అక్కడ. సో ఆయన చెప్పినటువంటి ఆజ్ఞను మనం చేయాలి. ఎందుకు చేయాలి వ్యక్తిగత పరిచర్య అంటే it's a commandment, ఇది ఆజ్ఞ, ఆదేశించాడు. కేవలము దైవజనులకో లేదా సువార్థికులకో లేకపోతే సంఘ పెద్దలు మరొకటి కాదు, ఇది ప్రతి ఒక్క విశ్వాసి బాధ్యత, వ్యక్తిగతంగా పరిచర్య చేయటం. దానివల్ల లాభాలేంటి అని మీరు ప్రశ్నించవచ్చు. సో దాని అవసరత ఏంటి, అది ఎందుకు చేయాలి, what is the need of personal ministry? ఆ వ్యక్తిగత పరిచర్య చేయటం వల్ల ప్రయోజనం ఏంటండి? ఆదివారం సంఘానికి వెళ్ళొస్తున్నాం, లేదా బుధవారాల ప్రార్థనకి వెళ్తున్నాం, శుక్రవారాల ప్రార్థనకి వెళ్తున్నాం, శనివారాల ప్రార్థనలకు వెళ్తున్నాం, కుటుంబ ప్రార్థనలకు వెళ్తున్నాం, యూత్ మీటింగ్లకు వెళ్తున్నాం, యూత్ రిట్రీట్లు పెట్టి వెళ్తున్నాం, లీడర్షిప్ కాన్ఫరెన్స్లు పెడితే వెళ్తున్నాం, ఏ మీటింగ్స్ కోటాలు ఏ పెట్టినా వెళ్తున్నాం. మరి వ్యక్తిగతంగా నువ్వేం పరిచర్య చేస్తున్నావు అది ప్రశ్నించుకోవాలి. నీ మట్టుకు నీవు దేవుని పని ఏం చేశావు? నీ కోసం నువ్వు ప్రార్థన చేసుకుంటావు, నీ కుటుంబం కోసం నువ్వు ప్రార్థన చేసుకుంటావు, తప్పేం కాదు, చేసుకోవచ్చు. personal ministry ఏం చేస్తున్నావు? వ్యక్తిగత పరిచర్య, దాని అవసరత ఏంటో మూడు విషయాలు మీకు చెప్పాలని నేను ఆశపడుతున్నాను పిల్లలు. ఎందుకు మనం చేయాలి? ఇది ప్రతి ఒక్క విశ్వాసి నెరవేర్చాల్సిన బాధ్యత అని గుర్తించండి. దేవుని యొక్క వాక్యంలో నుంచి మీతో మాట్లాడుతున్నాడు. ఇది దేవుని ఆజ్ఞ, it's mandatory, తప్పనిసరిగా ప్రతి ఒక్క విశ్వాసి నిర్వర్తించాల్సినటువంటిది. ప్రియులారా, ఎందుకు వ్యక్తిగత పరిచర్య, దాని అవసరత ఏమిటి? First of all, according to John gospel 8th chapter 9 to 11, యోహాను సువార్త 8వ అధ్యాయము 9 నుంచి 11 వచనాలు. మనకు తెలిసినటువంటిది ఈ యొక్క సంఘటన కూడా ఎన్నోసార్లు చదివాము కూడా మనం దీన్ని. యోహాను సువార్త 8వ అధ్యాయం 9 నుంచి 11.
వారా మాట విని పెద్దవారు మొదలుకొని చిన్నవారి వరకు ఒకని వెంట ఒకడు బయటకు వెళ్ళిరి. యేసు ఒక్కడే మిగిలెను.
మిగిలేను.
ఆ స్త్రీ మధ్యను నిలబడి ఉండెను. యేసు తల ఎత్తి చూచి, అమ్మా, వారెక్కడున్నారు?
ఎస్.
ఎవరునూ నీకు శిక్ష విధింపలేదా అని అడిగినప్పుడు ఆమె, లేదు ప్రభువా అనెను.
లేదయ్యా.
అందుకు యేసు, నేనును నీకు శిక్ష విధింపను, నీవు వెళ్ళి ఇక పాపము చేయకుమని ఆమెతో చెప్పెను.
చూడండి, ఇక్కడ ఒక స్త్రీ కనబడుతుంది. ఆమె వ్యభిచారం చేత పట్టబడిన స్త్రీ అని ఇక్కడ వ్రాయబడి ఉంది. ఏమిటి ఇక్కడ జరిగిన సంగతి?
ఆమె పాపాత్మురాలు, కానీ ఆమె వ్యభిచారం చేస్తుండగా మేము చూసాం, పట్టుకున్నాం అని యేసుప్రభు దగ్గర తీసుకొచ్చారు. ఏమయ్యా, నువ్వు బోధలు చేస్తున్నావు, ధర్మశాస్త్రం నెరవేరుస్తున్నానని చెప్తున్నావు, మరి ధర్మశాస్త్రం ప్రకారం అయితే వ్యభిచారం చేసే వాళ్ళని రాళ్లతో కొట్టి చంపేయమనుంది కదా, సో కాబట్టి మా చేతిలో రాళ్ళున్నాయి, మేము కొట్టి చంపేస్తాం. ఓ ఓకే, నువ్వు ఉన్నావు కాబట్టి నిన్ను అడుగుతున్నావు, నువ్వేమంటావు? What's your opinion? ధర్మశాస్త్రం నెరవేర్చడానికి వచ్చానని చెప్తున్నావు కదా, మరి రాళ్ళు పెట్టి కొట్టి చంపేస్తాం. అప్పుడు ప్రభు అంటాడు, తప్పేమి కాదు, రాళ్ళు పెట్టి కొట్టి చంపేయచ్చు. మరి ధర్మశాస్త్రం ప్రకారమే అంటున్నారు కాబట్టి మరి వ్యభిచారం చేస్తుండగా స్త్రీని తీసుకొచ్చారు, ధర్మశాస్త్రం ప్రకారం అయితే పురుషుని కూడా తీసుకురావాలి, కానీ పురుషుని వీళ్ళు తీసుకురావాలి, వదిలేశారు. యూదుల్లో ఫస్ట్ నుంచి ఏంటంటే పురుషాధిక్యం ఎక్కువ ఉంది, అంటే స్త్రీ పేరు పెద్దగా బయటికి తీసుకురారు వాళ్ళు. అందుకనే వంశావళి చూసినప్పుడు అబ్రహాము కనెను, ఇస్సాకు కనెను, యాకోబు కనెను, పురుషుల పేర్లు కనబడుతూ ఉంటాయి. ఏది ఏమైనా వీళ్ళు పురుషుని తీసుకుని రాలేదు, స్త్రీని తీసుకొచ్చి రాళ్ళు పెట్టి కొట్టి చంపున్నారు కాబట్టి మేము చంపేస్తున్నాం, మీరేమంటారు? ప్రభు అన్నాడు, ఓకే, చంపేమనే ఉంది, అయితే ఒకటే, మీలో ఏ పాపము చేయకుండా ఉన్నవాడు మొదట రాయి వేయండి, తర్వాత ఎవరిని వేసేయచ్చు. మీలో పాపము లేనివాడు ఆమె మీద రాయి వేయచ్చు. ఎవరు పాపము లేదో మొట్టమొదట ఆమె మీద రాయి వేయండి అని వంగేదో నేల మీద రాస్తున్నాడు ఆయన. ఎవడికి వాడే రాళ్ళు వదిలేసి వెళ్ళిపోయారు. వెళ్ళిపోయారు కానీ దూరంగా ఉండి చూస్తున్నారు ఏం జరుగుద్దా. మరి ఈయన పాపం లేనివాడు అంటాడు, ఈయన రాయేసి కొడతాడేమో చూద్దాం, ఆ తర్వాత మనం రాళ్ళు వేయచ్చు. ఈయన పాపుల్ని శిక్షించటానికి రాలేదండి, రక్షించటానికి వచ్చాడు. గుర్తుపెట్టుకోండి విషయాన్ని. సో ఎందుకు ఈయన వ్యక్తిగతంగా అక్కడ ఒక్కడే ఉన్నాడు, ఆమె ఒక్కతే ఉంది. ఇది వ్యక్తిగత పరిచర్య అండి, ఆలోచించండి. సో ఇప్పుడు ఆమెను ఏం చేయాలి? రక్షించటానికే ఆయన అక్కడ ఉన్నాడు. అలా శిక్షించటం మొదలు పెడితే పిల్లరా, పాపులందరినీ శిక్షించడం మొదలు పెడితే ఒక్కళ్ళుండరు, ఒక్కళ్ళుండరండి. శిష్యులేంటి, ఆయన్ని వెంబడించిన ఫాలోయర్స్ ఏంటి, ఏ ప్రపంచం ఉండరు పాపులందరినీ శిక్షించుకుంటూ వెళ్ళిపోతే. సో ఆత్మలను రక్షించటానికే ఆయన వచ్చాడు. సో వ్యక్తిగత పరిచర్య దేనికంటే first of all to save the souls, to save the souls, ఆత్మలను రక్షించుట కొరకు. Yes, to save the souls, ఆత్మలను రక్షించుటకు. అయితే వాళ్ళందరూ వెళ్ళిపోయినాక అడుగుతున్నాడు ఆమెను, అమ్మా నిజమేనా, తప్పు చేశావా? ఆమె శిక్ష అంగీకరించిందండి. అందరూ ఉన్నప్పుడు అడిగాడు అనుకోండి, అందరూ ఉన్నప్పుడు అడిగితే ఎలా ఉంటుందో తెలుసా? అమ్మ నువ్వు తప్పు చేసావా అంటే నువ్వు చూసావా అంటది.
అర్థమైందా విషయమే? అక్కడ వాళ్ళందరినీ పంపించాడు, వ్యక్తిగతంగా పరిచర్య జరుగుతుంది అక్కడ. ఆమెను క్షమించాడు, ఆమె ఒప్పుకుంది, శిక్షను అంగీకరించింది కూడా. అమ్మ, ఎవరినూ నీ మీద రాయి వేయలేదా? నీకెవరూ శిక్ష విధింపలేదా? ఎవరినూ శిక్ష విధింపలేదయ్యా. లేదు ప్రభు అన్నాడు, నేనును నీకు శిక్ష విధింపను. పాపులను శిక్షించడానికి రాలేదు, శిక్ష నుండి తప్పించటానికి, రక్షించటానికి, తన ప్రాణం ఇచ్చటానికి వచ్చాడు ఆయన. అది పరిచర్య, వ్యక్తిగత పరిచర్య. అక్కడ ఎవరు లేరు, ఆమె ఒక్కతుంది. ఎందుకు నువ్వు చెయ్యాలి అనగా ఆత్మను రక్షించుటకు చెయ్యాలి. నేను ముందే చెప్పాను, నేరస్తులను కానీ పాపులందరినీ నేరస్తులుగా తీర్పు తీర్చేస్తే ఒక్కళ్ళు మిగలరు. ప్రభు గుంపుతో వెళ్ళి సువార్తను చెప్పాడు, కానీ ఇక్కడ వ్యక్తిగతంగా పరిచర్య చేస్తున్నాడు. కొందరు చెప్పుకోలేని వాళ్ళు ఉన్నారు, సొసైటీలో తిరగలేని వాళ్ళు ఉన్నారు, వాళ్ళు చేసే పనులు బట్టి తలెత్తుకోలేకుండా జీవించే వాళ్ళు ఉన్నారు. వారికి వ్యక్తిగతంగా పరిచర్య చేయాలి. ఎందుకో తెలుసా? ఆత్మ రక్షించబడాలి. ఆత్మల రక్షణ కొరకు వ్యక్తిగత పరిచర్య చేయాలి. To save the souls. ఆత్మలు రక్షించాలండి. అదే వ్యక్తిగత పరిచర్య చేశాడు ఇక్కడ మనం చూసాం. మనము కూడా ప్రియులారా వ్యక్తిగతంగా పరిచర్య చేయాలి. ఆత్మలు రక్షించుట కొరకు పరిచర్య చేయాలి. ఏ ఒక్కరూ నశించుట దేవునికి ఇష్టం లేదు. అందరూ అంతటా మారు మనస్సు పొందాలని దేవుడు కోరుతున్నాడు. అగ్నిగుండంలో లాగినట్టు కొందరినన్నా లాగే ప్రయత్నం ఎవరికి వారి వ్యక్తిగతంగా పరిచర్య చేయాలి. ఆత్మను రక్షించుటకు మొదటి కారణం ఇది. రెండో విషయాన్ని మీకు చెప్తాను పిల్లరా. అదే యోహాను సువార్త 3వ అధ్యాయం 2వ వచనం, John Gospel 3rd chapter verse 2. యోహాను 3:2
అతడు రాత్రియందు ఆయన యొద్దకు వచ్చి, బోధకుడా, నీవు దేవుని యొద్ద నుండి వచ్చిన బోధకుడని మేమెరుగుదుము.
వచ్చి
దేవుడు తనకి తోడైయుంటేనే గాని నీవు చేయుచున్న సూచక్రియలను ఎవడనూ చేయలేడని ఆయనతో చెప్పెను.
చాలు. ఈయన పరిసయ్యుడు. ఇక్కడ ఒక ఆయన ఉన్నాడు. ఈయన పేరు నికోడెమస్, నికోదేము. నికోదేము అంటే అర్థము ప్రజలను జయించువాడని అర్థం వస్తుంది. ఈయన పరిసయ్యుడు, కొంచెం డబ్బున్న ఆయన, ధనవంతుడు కూడా అండి. అయితే ఇప్పుడు ఇక్కడ ఆలోచించాల్సింది, ధనవంతుడు కాబట్టి పరిసయ్యుడు కాబట్టి అని నేనేదో చెప్తున్నాను కాదు, కానీ ఆ రోజుల్లో ఐక్యరాజ్య సమితిలాగా సన్హెరీద్ మహాసభ అని ఉండేదన్నమాట. సో ఆ సన్హెరీద్ సభ యొక్క సభ్యుడు కూడా ఇతను. ఆ బోర్డులో ఈయన కూడా మాట్లాడడానికి అధికారం ఉంది.
యూదుల అధికారిగా ఉన్నాడు. రాత్రిపూట ప్రభు దగ్గరికి వచ్చాడు. ఇతనికి దేవుడని భక్తని అన్నీ తెలుసు. తర్వాత వాక్యాన్ని ప్రకటిస్తూ ఉంటాడు కొద్దిగా. కానీ ఈయనకి పరిపూర్ణమైనటువంటి జ్ఞానం లేదు. రాత్రిపూట ప్రభు దగ్గరికి వచ్చాడు. పగలైతే అందరూ చూస్తారనేమో అనుకోవచ్చు. ఒక బోధకుడు ఇంకో బోధకుడు దగ్గరికి వెళ్తున్నాడు ఏంటి, ఈయనకేమో తెలీదా అని అనుకుంటారేమో, మేబీ అనుకోవచ్చు. చాలా పిరికివాడండి ఇతను. కానీ పిల్లరా, ఇక్కడ ప్రభుతో మాట్లాడాడు, తనకున్న డౌట్స్ అన్నీ కూడా తీర్చుకున్నాడు. ఇక్కడ ప్రభు చక్కగా సువార్తను అందించాడు అతనికి వ్యక్తిగతంగానే. ఎవరు లేరు, ఆయన ప్రభువు ఆయనే ఉన్నారు అక్కడ. ఎంత చక్కగా అతని డౌట్స్ తీర్చుకున్నాడో యేసు ప్రభువునకు స్నేహితుడైపోయాడు ఆయన. Praise the Lord. రక్షింపబడినటువంటి ఆత్మ పిల్లలు ఎప్పుడు కూడా స్థిరపరచబడాలి. గుర్తుపెట్టుకోండి విషయాన్ని. ఎందుకు వ్యక్తిగత పరిచర్య చేయాలంటే second reason, to stabilize the souls. To stabilize the souls, ఆత్మలను స్థిరపరచుట కొరకు. ఏదో సువార్త చెప్పేశాం, రక్షించబడిపోయారు, బాప్తిసం పొందారు, అయిపోయింది కానుకుంటాం కాదు. ఆ ఆత్మలను స్థిరపరచాలి, ప్రభు కొరకు స్థిరపరచాలి. దాని కొరకు వ్యక్తిగత పరిచర్య చేయాలి. నికోదేము ఎంతగా ఉండేవాడంటే అంత స్థిరత్వం లేదు ప్రారంభంలో, తెలీదు సంపూర్ణంగా దేని విషయంలో అంత సంపూర్ణ జ్ఞానం లేదు. ప్రభు అతనికి వ్యక్తిగత పరిచర్య చేశాడు. ఓ మాటలో చెప్పాలంటే he was a secret Christian అనమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ రహస్య క్రైస్తవుడిగా జీవించేవాడు అతను. ఒకసారి పర్ణశాల పండుగ సమయంలో ప్రభువుని పట్టుకోవాలనుకుని దొమ్మిగా వెళ్ళి అతన్ని పట్టుకోవాలని అనుకున్నప్పుడు కూడా ఇతను బాగానే రియాక్ట్ అయ్యాడు. డైరెక్ట్గా తన డెసిషన్ చెప్పకుండా సన్హెరీదు సభలో ధర్మశాస్త్రం నిర్ణయం ప్రకారంగా ఇలా ఉంది కదా అలా ఉందిగా అనగానే ఆ సభలో వాళ్ళందరూ, మహాసభలో వాళ్ళందరూ గద్దించగానే మళ్ళీ పిరికోడైపోయాడు, మళ్ళీ సైలెంట్ అయిపోయాడు, మౌనంగా ఉండిపోయాడు. అర్థమవుతున్న పిల్లరా, ఒక ఆత్మ రక్షింపబడిన తర్వాత, ఒక వ్యక్తి దేవుని సన్నిధికిలో నిలబడిన తర్వాత అతను జీవితాంతం నిలబడేటట్లుగా, దేవుని కొరకు స్థిరపరచబడేటట్లుగా వ్యక్తిగత పరిచర్య చేయాలి. ఆదరిస్తూ ఉండాలి, దర్శిస్తూ ఉండాలి. ఎలా ఉన్నారు ఆ కుటుంబం, ఏం చేస్తున్నారు, శ్రమల్లో వచ్చినప్పుడు ఆదరిస్తూ ఉండాలి, భారం కలిగి ప్రార్థన చేస్తూ ఉండాలి, పిరికితనాన్ని తీసేస్తూ ఉండాలి, నిరాశను తొలగిస్తూ ఉండాలి, వ్యక్తిగత పరిచర్య చేయాలి.
చెప్పేశాం, ఇంతమంది అయిపోయారు, ఫినిష్ అయిపోయింది, వీళ్ళంతా నా మెంబర్స్ అనుకుంటే కాదు. ఓ ఈ సంవత్సరం ఇంతమందికి ఇచ్చేసాం బాప్తిసాలు, ఫినిష్ అయిపోయింది, బ్రహ్మాండంగా. వాళ్ళు ఎంతవరకు స్థిరపరచబడుతున్నారు, దాని కొరకు కూడా వ్యక్తిగతంగా పరిచర్య చేయాలి. సోలోగా వెళ్ళి సువార్తను చెప్పాల్సిన ఆవశ్యకత ఉంది. ప్రియమైనటువంటి వారు ఆలోచించండి, మనము ఎంతగా దేవుని పరిచర్య చేస్తున్నాం. ఎంత పిరికివాడుగా ఉన్నాడో, ఎంత భయస్థుడుగా వాళ్ళ గద్దిస్తే మాట్లాడుకుని మౌనంగా ఉండిపోయాడో, ప్రభు యొక్క వ్యక్తిగత పరిచర్యని బట్టి క్రమక్రమంగా ప్రభువుని చూసిన తర్వాత చివరికి ఎంత ధైర్యం అయిపోయాడో తెలుసా అండి. యేసుక్రీస్తు మరణించిన తర్వాత ఆ దేహానికి ఎంతో ఖర్చు పెట్టి సుగంధ ద్రవ్యాలు తీసుకురావడమే కాకుండా, ఇదిగో యేసు దేహాన్ని సమాధి చేయటానికి అరిమత్త యేసుతో పాటు నేను కూడా సిద్ధంగా ఉన్నానని ఓపెన్ అయిపోయాడు. ధైర్యంగా వచ్చి నేను నిజ క్రైస్తవుడని అనేక మందికి కనిపించాడు. Praise the Lord. రక్షింపబడిన ఆత్మ స్థిరపరచబడాలి. దానికి నీ ప్రవర్తన కూడా చాలా ప్రాముఖ్యమని అర్థం చేసుకో. కేవలం మాటలు చెప్పి వెళ్ళిపోవటం కాదు, నీ ప్రవర్తనలో కూడా పరివర్తనను ఆ యొక్క ఆత్మ ఖచ్చితంగా గమనిస్తూ ఉంటారు. వ్యక్తిగతంగా పరిచర్య చేస్తున్నావా? ఆత్మలు రక్షింపబడాలి అంటే వ్యక్తిగతంగా పరిచర్య చేయాలి. ఆ ఆత్మ స్థిరపరచబడాలి అన్నా వ్యక్తిగతంగా పరిచర్య చేయాలి. నికోదేము ఆ విషయంలో చూస్తున్నా. కొంత తెలుసు, కొంత తెలియదు. ముందు ముందు పిరికివాడు, ధైర్యంగా మాట్లాడలేడు. కానీ చివరికి ఏమైపోయాడు? ధైర్యస్తుడైపోయాడు. నిజ క్రైస్తవుని నేను అని తను తాను బయటికి చూపించుకున్నాడు పిల్లరా. భూస్థాపన సమయంలో, క్రీస్తు భూస్థాపన సమయంలో. ప్రభునందు పిల్లరా, ఆత్మలు రక్షింపబడటానికి వ్యక్తిగత పరిచర్య కావాలి. అంతేకాదు, ఆత్మలు స్థిరపరచబడటానికి వ్యక్తిగత పరిచర్య కావాలి. మూడో విషయం, చివరి విషయం చదువుతున్నాను. అదే యోహాను సువార్త 13వ అధ్యాయం 4వ వచనం చదవండి. ఆ తర్వాత 15 వచనం కూడా చదవాలి. John Gospel chapter 13 verse 4, next 15th verse also.
భోజన పంక్తిలో నుండి లేచి తన పై వస్త్రము అవతల పెట్టివేసి ఒక తువ్వాలు తీసుకొని నడుముకు కట్టుకొనెను.
ఇప్పుడు 15 వచనం, వర్స్ 15 ఆల్సో.
నేను మీకు చేసిన ప్రకారము మీరును చేయవలనని మీకు మాదిరిగా ఇలాగు చేసి తిని.
చూడండి, అక్కడ ప్రభువు చేసినటువంటి పని చూస్తున్నాం. అక్కడ వ్యక్తిగతంగా ఆయన ఏం చేస్తున్నాడు తెలుసా? శిష్యులందరూ ఉన్నారు. ఆయన లేచి భోజన పంక్తిలో కూర్చున్న వారందరి దగ్గరికి వెళ్ళి ఏం చేస్తున్నాడు? తన పై వస్త్రమును తీసి చాలామంది పై వస్త్రాన్ని గౌరవంగా, గొప్పతనానికి హుందాతనంగా ఉంటుంది. దాన్ని తీసి ఎక్కడ పెట్టాడు అంటే తన యొక్క గొప్పతనాన్ని తగ్గించుకున్నాడు, నడుముకు చుట్టుకున్నాడు, శిష్యులందరి పాదాలు కడుగుతూ ఉన్నాడు. 15వ వచనంలో అంటున్నాడు, నేను మీకు చేసినట్టుగా మాదిరి ప్రకారముగా మీరును అలా చేయాలి. మాదిరిగా అంటే ఏమిటి? వ్యక్తిగత పరిచర్య ఆత్మలను రక్షించుటకు మాత్రమే కాదు, ఆత్మలను స్థిరపరచుటకు. రక్షింపబడిన ఆత్మను స్థిరపరచటం మాత్రమే కాదు, వారి ద్వారా అనేకులను ప్రకాశింపచేయటం కొరకు. సో థర్డ్ రీజన్ ఏమిటంటే to shine others, to shine others, ఇతరులను ప్రకాశింపచేయుట కొరకు. నీ వ్యక్తిగత పరిచర్య ద్వారా ఎవరు రక్షింపబడ్డారో వారి ద్వారా ఇతరులు అనేకులు రక్షింపబడాలి. టు షైన్ అదర్స్, ఇతరులను ప్రకాశింపచేయటం కొరకు. యేసు ప్రభు ఎలా తగ్గించుకుని శిష్యుల పాదాలు కడిగి మీరును ఎలాగ చెయ్యాలి అని ఒక మాదిరి చూపించాడే, రోల్ మోడల్గా. To shine others. నీ ద్వారా రక్షింపబడిన ఆత్మ, ఆ ఆత్మ స్థిరపరచబడి ఆ ఆత్మ ద్వారా అనేకులకు మరలా టు షైన్ అదర్స్, ఇతరులను ప్రకాశింపచేయాలి, వెలిగించాలి. అనగా ఇతరులను కూడా రక్షించాలి, పాపముల నుండి విడుదల పొందాలి. వ్యక్తిగత పరిచర్య చాలా అవసరం అండి. అనగా ప్రభువు తను చేసిన పాద పరిచర్య ద్వారా అనేకులను ప్రభావితం చేశాడు. ఇంపాక్ట్ the society అంటారు, సమాజాన్ని ప్రభావితం చేయటం. నువ్వు పరిస్థితుల ద్వారా ప్రభావితమైతే పాడైపోతావు, కానీ పిల్లరా ప్రభువు ద్వారా ప్రభావితమైతే అనేక మందికి ఒక మాదిరికరమైనటువంటి జీవితాన్ని చూపించగలుగుతావు. ప్రభువు ద్వారా ప్రభావితం కావాలి. పరిస్థితులు చూస్తే పారిపోతాం, ప్రభువుని చూస్తే ప్రహర్షిస్తాం మనం. టు షైన్ అదర్స్, ఇతరులు ప్రకాశింపచేయటం కొరకు. John Gospel 4 28 to 90, 28 to 30th verse వరకు. యోహాను 4:28 నుంచి 30 వరకు చదవండి. ఆ స్త్రీ
ఆ స్త్రీ తన కుండను విడిచిపెట్టి ఊరిలోనికి వెళ్ళి, మీరు వచ్చి నేను చేసినవన్నీ నాతో చెప్పిన మనుష్యుని చూడుడి, ఈయన క్రీస్తు కూడా అని ఆ ఊరి వారితో చెప్పగా, వారు ఊరిలో నుండి బయలుదేరి ఆయన యొద్దకు వచ్చుచుండిరి.
వెళ్ళి ఈయన క్రీస్తు. ఈ మాటలు అర్థం చేసుకో. ఈయన క్రీస్తు కాడా? ఎవరివిడ? లేడీ ఆఫ్ సమరిటన్, సమరయ స్త్రీ.
ఈమె పాపాపు జీవితం. ఈమెకి అందరిలో చెప్పాల సువార్తను, ఒక్కడిగా వ్యక్తిగతంగా సువార్తను చెప్పాడు. బావి దగ్గరికి నీళ్లు తోడుకుంటాకొచ్చింది. సమరయులు అంటేనే అంటరాని వారు, యూదులకు అష్షూరీయులకు పుట్టిన మిశ్రమ సంతానం వీళ్ళు. ఈమె బావి దగ్గరికి పొద్దున్న పూట కానీ సాయంత్రం పూట కానీ నీళ్లు తెచ్చుకోలేదు. ఎందుకంటే ఈమె జీవితం సరిగా లేదు. ఎవరు లేని టైంలో మధ్యాహ్నం పూట వచ్చి నీళ్లు తీసుకుని వెళ్ళిపోతుంది ఎవరికి కనపడకుండా. అలాంటి టైంలో ప్రభు ఆమె వస్తుందని ఆమెకు సువార్త చెప్పాలని ఆ ఎండవేళ కూడా బావి దగ్గర కాచుకున్నాడు, సువార్తను చెప్పాడు. అమ్మ నీ జీవితం బాగాలేదు, నీకు 5 పెనిమిట్లు, పలానా పలానా సో అండ్ సో అని చెప్పగానే ఆమె గుండె బద్దలైపోయింది. అయ్యా నువ్వు మెస్సీయవా అని అనుకుంది, తన జీవితాన్ని మార్చుకుంది. అర్థమైందా? వెంటనే ఊళ్ళోకి వెళ్ళింది. ఆ కుండ అక్కడ పగలగొట్టేసి వెంటనే ఊళ్ళోకి వెళ్ళింది. నేను చూసిన, నేను విన్నా, నేను నేర్చుకున్న సత్యం ఇది అని ఊళ్ళో వాళ్ళందరికీ చెప్పింది. మెస్సియా అక్కడ ఉన్నాడని చెప్పింది. వాళ్ళందరినీ వాళ్ళ ప్రభు దగ్గర తీసుకొచ్చింది. Praise the Lord. To shine others. ఈమె వెళ్ళి అనేకులను ప్రభు దగ్గర తీసుకొచ్చింది. అంటే వ్యక్తిగత పరిచర్య ద్వారా సమరయ స్త్రీ రక్షింపబడితే ఈమె ద్వారా ఆ ప్రాంతం అంతా కూడా రక్షింపబడింది. To shine others. ఆలోచిస్తున్నారా? నీవు నాటిన విత్తనాలు వ్యర్థం కావు. నువ్వు ప్రకటించిన వాక్యం ఏది వ్యర్థం కాదు. నువ్వు ప్రార్థించిన ప్రార్థన వ్యర్థం కాదు. నిరాశపడొద్దు. చెయ్యి, వ్యక్తిగతంగా పరిచర్య చెయ్యి, అది ఫలిస్తుంది.